Welcome to JP News.
తిరుపతి జిల్లా వెంకటగిరి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలకు స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు గురువారం ఉదయం జ్ఞానజ్యోతి ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగింది. అనంతరం సాయంత్రం వారికి ఆటల పోటీలు నిర్వహించారు. మార్చి 8 మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జరిగిన ఈ ఆటల పోటీలో వెంకటగిరి టౌన్ మరియు రూరల్ మండల అంగన్వాడీ కార్యకర్తలకు మధ్య జరిగింది. ఇందులో కబడ్డీ ఆటలో టౌన్ అంగన్వాడీ కార్యకర్తలు విజయం సాధించుకోగా కోకో, వాలీబాల్ ఆటల యందు రూరల్ మండల అంగన్వాడీ కార్యకర్తలు విజయం సాధించారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలను ఉద్దేశించి సిడిపిఓ శంషాబాద్ బేగం, మండల విద్యాశాఖ అధికారి బాబయ్య మరియు అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ శివశంకర్ ప్రసంగించారు. మండల స్థాయిలో విజేతలైన అంగన్వాడీ కార్యకర్తలు ప్రాజెక్టు స్థాయి అనంతరం జిల్లా స్థాయిలో పాల్గొంటారని తెలియజేశారు. గర్భస్థ శిశువు నుంచి 6 సంవత్సరాల వయసు వరకు అంగన్వాడీ కార్యకర్తల సంరక్షణలో విద్యార్థులకు పౌష్టికాహారంతో పాటు నాణ్యమైన విద్యా విధానం అందించడంలో ప్రధాన పాత్ర పోషించాలని అంగన్వాడీ కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో rural anganwadi supervisor Mahitha, urban anganwadi supervisor Kalpalatha, ఆర్పీలు పాల్గొన్నారు.
వాళ్ళు రౌండ్ చేస్తున్నారు చూడండి, మీరు కూడా
అవుట్. అవుట్.
నిర్మలా ఆంటీ, ఇటు పరిగెత్తండి. నిర్మలా ఆంటీ. అవుట్.
మేడం, బయట నుంచి చేయాలి service. Very good madam. Madam, claps కొట్టండి మేడం మీరు.
నా పేరు భానుకాంత ప్రసాద్, నా పేరు అనురాధ, చిన్నపిల్లి. నా పేరు సుహాసిని, గొల్లపాలెం. నా పేరు ధనలక్ష్మి, టీచర్స్ కాలనీ.
Madam, urban madam. Madam, claps కొట్టండి మేడం.
మేడం, కెప్టెన్ రండి మేడం, కెప్టెన్.
పగలు సూర్యుడు వెలిగిస్తాడు, రాత్రి చంద్రుడు వెలిగిస్తాడు. సూర్యుడు చంద్రుడు ఒకటేనా? సూర్యుడు చంద్రుడు వెలిగించడంలో ఏమన్నా భేదం ఏమన్నా ఉందా? రెండు ఒకటేనా?
అసలు వెలుగు అనేది ఎట్లా వస్తుంది? సూర్యుడి నుంచి, చంద్రుడి నుంచి? ఎవరు స్వయం ప్రకాశం? ఎవరమ్మా? చంద్రుడు మరి కాదు, సూర్యుడు మాత్రమే స్వయం ప్రకాశం, చంద్రుడు స్వయం ప్రకాశం కాదు. స్వయం ప్రకాశం అంటే తనంతట తాను అగ్నిగోళంలాగా మండుతూ ఉంటుంది, వెలుగు వస్తుంది, అది పగలు. రాత్రిపూట వాస్తవానికి చంద్రుడి నుంచి కాంతి రావడానికి కారణం ఏంటంటే సూర్యుడి కాంతి పడుతుంది భూమి మీద పడి మళ్ళీ అది రిఫ్లెక్ట్ అయ్యి, అర్థమైందా? సో మనకు అది ఇండైరెక్ట్గా అయినా డైరెక్ట్గా అయినా సూర్యుడి కాంతి వలన చంద్రుడు ప్రకాశిస్తాడు. సో వాస్తవానికి కాంతి జనకం ఎక్కడుంది? సూర్యుడే. ఒక పెద్ద ఆ అభ్యసన సామర్థ్యాలు 5వ తరగతి పిల్లోడు కూడా లేకుండా పోతుంది. వాళ్ళు 7, 8 తరగతి పిల్లోళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో కనీసం 20% మంది 2వ తరగతి చదివేటువంటి విద్యార్థికి ఉండాల్సినటువంటి లెర్నింగ్ అవుట్కమ్స్ అంటారు, అభ్యసన ఫలితాలు వాళ్ళకి కనపడడం. కారణం ఏంటి? ఎక్కడ పెద్ద గ్యాప్ ఉంది. మళ్ళీ హై స్కూల్ వాళ్ళు అడిగితే ప్రైమరీ వాళ్ళ మీద చెప్తారు. ప్రైమరీ వాళ్ళు అడిగితే మేము ఎక్కడండి ఎలిమెంటరీ స్కూల్, ప్రీ ప్రైమరీలు, అంగన్వాడీలు వాళ్ళు కానీ చెప్పాలా, వాళ్ళు పిండి పెట్టుకుని వద్దేస్తారు అన్నారు. నేను అందుకని మా డిఆర్పీలకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఏం చెప్పానంటే, అంగన్వాడీస్ అంటే బాలామృతమే కాదు, రాబోయే దినాల్లో జ్ఞానామృతాన్ని కూడా పెడతారు వాళ్ళు అంగన్వాడీల్లో. చెప్పండి ఏముంది అంగన్వాడీల్లో? బాలామృతంతో పాటు. అందుకనే మన సెంటర్లో ఏమన్నారంటే, మన ప్రోగ్రాంకి ఏమని పేరు అంటే early child care అంతేనా? ఎడ్యుకేషన్ కదా, కేర్ అండ్ ఎడ్యుకేషన్. ఇది మనం వాళ్ళకి మంచి ఆహారాన్ని ఇస్తాం, అదేవిధంగా మంచి జ్ఞానానికి కూడా పునాదులను వేసేది మనమే. జ్ఞానానికి పునాది మీ దగ్గర. మీరు జ్యోతిని వెలిగిస్తారు, మీరు వెలిగిస్తే ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు ప్రకాశిస్తారు. అర్థమైందా? మీరంతా కూడా సూర్యుళ్ళు, మీరంతా. మీరు దీపాన్ని వెలిగించాలా. విద్యా వ్యవస్థకి మీరే జ్యోతులు, మీరే దీపాలు. మీరు వెలిగిస్తే అక్కడ 1, 2 తరగతుల్లో ప్రకాశిస్తారు. అందుకని మీ ట్రైనింగ్కి ఏమని పేరు పెట్టారంటే జ్ఞానం. వాళ్ళకు కూడా ఇచ్చాము ట్రైనింగ్, వాళ్ళకేం పేరు పెట్టారు తెలుసా? జ్ఞాన ప్రకాశం పెట్టారు వాళ్ళు. జ్ఞాన ప్రకాశం వాళ్ళ జ్ఞాన జ్యోతులు వెలిగించకపోతే జ్ఞాన ప్రకాశం అనేది లేదు. కాబట్టి మీరే పునాది దీనికి. రకాలైన డొమైన్ల మీద మనం ట్రైనింగ్ ఇస్తాం. ముఖ్యంగా బేసిక్గా ఏంటంటే ఈ భాషాభివృద్ధి ఇట్లాంటి వాటి మీద కదా.
నేను ఒక వెన్యూకి వెళ్తే, ఒక సెంటర్కి వెళ్తే అక్కడ చెప్తున్నారు, అసలు పిల్లలు గురుకులాలు ఉన్నప్పుడు వాళ్ళకి లిఖిత పూర్వకమైనటువంటి చదువు అంతా ఉండేది కాదు. గురువు నుంచి శిష్యుడికి కేవలం శబ్దం ద్వారానే. గురువు కథ చెప్తాడు, లేదా గురువు ఒకటి చెప్తాడు, ఒక సూత్రమో మంత్రమో చెప్తాడు, అది అలా వెళ్తుందని అన్నమాట. చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మనం చెప్పేటువంటి చదువుని అట్లా కథారూపంలో చెప్తే విద్యార్థికి బాగా నచ్చుతుంది. ఓకేనా? కథారూపంలో చెప్పడం, కథలంటే పిల్లలకి ఇష్టం. ఒక విద్యార్థుల భాషను మనం ఎలా అభివృద్ధి చేయొచ్చు? కథ చెప్పడం ద్వారా ఈజీగా నేర్చుకుంటాడు కదా. అట్లాంటి విధానం. తర్వాత ఆటలు.
ఇప్పుడు దాకా కబడ్డీ అయినా ఖోఖో దాని సంబంధం లేదు. వెరీ గుడ్. ఒకసారి ఆమె క్లాస్ కొట్టుకుందాం.
మొన్న వాళ్ళకి పోషన్ మీ పడాయి అయింది సార్ 3 రోజులు.
కాబట్టి సో ఆ విధంగా జరిగినాయి. మనకు సమయం అయిపోతున్నా మన కోసం వచ్చి సార్ మనకు చక్కటి సలహాలు అందించారు. మరి మీ అందరి తరఫున అంటే ఐసిడిఎస్ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున మన ఏఎంఓ గారికి ధన్యవాదములు.
సారు చాలా టైం లేదు చెప్తాను సార్ వెళ్ళాలి అంటే మీరు సర్టిఫికేట్ పెట్టించండి అంటే, ఎందుకంటే అంత స్ట్రిక్ట్ గా ఉండబట్టి ఇంత మొత్తం జిల్లా టీంని మొత్తం సారు ఏకదాటిగా నడిపిస్తున్నారు అనమాట. దేంట్లో కూడా కాంప్రమైజ్ అనేది అవ్వరు. మంచి స్నాక్స్ పెట్టడం కానీ మాకు మంచి ట్రైనింగ్ లో ఉంచారు కాబట్టి పెట్టారు కాబట్టి భోజనం కానీ స్నాక్స్ కానీ సమయపాలన మెయిన్. ఎందుకంటే మనం పెట్టిన ట్రైనింగ్ టైం టు టైం వినియోగించుకోవాలి అనేది సారు చెప్పేది. కాబట్టి అలాగే మనం కూడా ఫాలో అయ్యి ఈ 3 డేస్ కంప్లీట్ చేశారు. అలాగే ఇంకొక 3 డేస్ కూడా ఏం లేదు, ఈ ఆట ఆడుతూ పాడుతూ ఈ ట్రైనింగ్ అయిన తర్వాత ఇంకా 2 డేస్ ఉంటే బాగుంటుంది అనేది మేము అందరికి చెప్పాము సార్ కూడా. కాబట్టి ఆ విధంగా కంప్లీట్ చేస్తారని చెప్పేసి ఇంత టైం అయినా సరే సార్ మా కోసం వచ్చినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమ్మా మీరు ఆ టీం.
వాళ్ళ చేతిలో లేను, వాళ్ళ చేతిలో లేను.